అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. డాక్టర్ కె మాసిలామణి. దళిత బహుజనులంతా కలిసి తారతమ్య భేదాలు మరిచి ఐకమత్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధనకై పోరాడాలని జిల్లా retired medical officer doctor K Masilamani ఆకాంక్షించారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా వింజమూరు మండలం స్థానిక బంగ్లా సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ యొక్క గొప్పదనం, ఆయన త్యాగ నిరతిని గురించి డాక్టర్ మాసిలామణి కొనియాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నల్లగొండ్ల సుజన, దళిత సంఘాల నేతలు గుజ్జు చెన్నయ్య, ఎంఎస్పీ జిల్లా కన్వీనర్ పందిటి అంబేద్కర్ మాదిగ, ADPS నాయకులు పెద్దేటి చెన్నయ్య, సాదం శ్రీనివాసరావు, పెద్దేటి నారాయణరావు, సాదం చిన్న నరసింహులు, నాగదాసరి కృష్ణ, లేగల వెంకటేశ్వర్లు, పెద్దేటి కేశవులు, కాకరకాయల బాలచంద్ర, పెద్దేటి అజయ్, ఎంఎస్పీ నాయకులు గంగపట్ల మురళీ మాదిగ, కుందవరపు మాల్యాద్రి, పెద్దేటి బాలచెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న, ప్రపంచ మేధావి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మన వింజమూరు గ్రామంలో ముఖ్యంగా మన దళిత ప్రజలు, మైనారిటీస్, వింజమూరు గ్రామస్తులు, మన సుజన సర్పంచి, అంబేద్కర్, చెన్నయ్య, ఇంకా ఇక్కడ వచ్చిన మిత్రులు, దళిత మిత్రులు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ యొక్క వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మన వింజమూరు మండలంలో చెప్పాలంటే మనకు దళితులకు అందరికీ ఒక బాధాకరమైన రోజు ఇది. అందులో అంబేద్కర్ దళితుడే కాకుండా భారత రాజ్యాంగాన్ని రాసి తీరా భారత రాజ్యాంగంలో నేను రాసిన మొత్తము ఈ దేశంలో ఉన్న అస్పృశ్య నివారణకు, పేదరికం డెవలప్మెంట్కి అందరూ సమాన హక్కులు కల్పించి ఈ సమాన హక్కులు నా దళిత జాతికి అందుతుందో లేదో అనేసి చాలా విచారిస్తూ ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండి 1956వ సంవత్సరము డిసెంబర్ 6వ తేదీ ఢిల్లీలో నిద్రపోతూ తన నిద్రలోనే ఆయన చనిపోవడం జరిగింది. అక్కడ చిన్న బాల్యం నుంచి ఎంతగా బాధపడి, ఎంతగా చదువు కోసం బాధపడి, ఎంతగా బయట ఉండి చేతులతో నీళ్లు తాగి, తర్వాత గుడ్డలు లేకుండా వర్షంలో తడిచి గుడిసెల్లో ఉండి ఆయన ప్రపంచ మేధావిగా ఎదిగినాడంటే నిజంగా ఆయన పట్టుదల, కృషి, ఈ దళిత జాతికి ఏదో చేయాలనే ఒక ఆతృత, తర్వాత ఎంతో మందిని ఎదిరించాడు ఆయన. నెహ్రూని ఎదిరించాడు, గాంధీని ఎదిరించాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఎదిరించాడు. ఎదిరించినా కూడా ఆయన యొక్క మేధాశక్తిని గుర్తించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయన్నే రాజ్యాంగ నిర్మాతగా పెట్టి రాజ్యాంగాన్ని రాసి ఆయన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతికి రాజ్యాంగాన్ని సమర్పించి, అప్పుడు సమర్పించిన కొన్ని రోజులకే ఆయన డెత్ కావడం జరిగింది. కాబట్టి కేవలము 65 సంవత్సరాలే బతికినాడు ఆయన. ఇప్పుడు చాలా మన ఇండియాలో చాలామంది 100 సంవత్సరాలు బతుకుతున్నారు. ఇంకా 10 ఏళ్ళు కానీ అంబేద్కర్ బతుకుంటే ఈ దేశం ఇంకా ఏ లెవెల్లో ఉండేది? ఈ దళిత జాతి, ఈ అస్పృశ్యత, ఈ పేదరికము, తర్వాత ఈ యొక్క ఒకరికొకరికి అన్టచబిలిటీ అనేది ఇప్పుడు కూడా ఎగ్జిస్ట్గా ఉంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో కూడా ఇంకా ఎక్కువగా ఉంది అది. అవన్నీ కూడా మనకు అంబేద్కర్ ఇంకా 10 ఏళ్ళు కానీ బతుకుంటే ఇంకా ఎంతో మేలుగా ఉందనేసి మనం అందరూ ఆశించాలి. ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలని ఆయన వర్ధంతి సందర్భంగా కూడా మనం ఆయన యొక్క సేవలు గుర్తించుకొని మనం కూడా ఆయన అడుగులో నడవలసిందిగా కోరుతూ మీ ద్వారా ప్రజలకు అందరికీ చెప్తున్నాం.